ఇప్పుడే సంచలన నిర్ణయం. సో ఉద్యోగులకు సంబంధించిన ఊహించని షాక్, ఏకంగా నాలుగు సంవత్సరాలు జైలు శిక్ష. సో మన పక్కనే ఉన్న రాష్ట్రంలో ఏకంగా ప్రభుత్వ ఉద్యోగికి నాలుగు సంవత్సరాలు జైలు శిక్ష విధించారు. అదేవిధంగా ముప్పై వేల రూపాయల జరిమానా కూడా విధించారు. అసలు ఎందుకు ఏం జరిగిందని చూసుకున్నట్లయితే ఒక్క ఏసీబీ ఏసీబీ అధికారులు పట్టుకున్నారనమాట. పట్టుకొని ఏకంగా నాలుగు సంవత్సరాలు జైలు శిక్ష అయితే విధించడం జరిగింది. ఇక ఇన్ని ఇన్ని సంవత్సరాలు ప్రభుత్వ ఉద్యోగులకు ఇలా జైలు శిక్షలు విధిస్తే ఇంకా వారి సర్వీస్ అయితే ఏముంటుందని చెప్పేసి మిగిలిన ఉద్యోగులు అయితే ఒక్కసారిగా అయితే షాక్ అయితే గురయ్యారనమాట. ముఖ్యంగా అయితే మనం చూసుకున్నట్లయితే రెండు వేల పదిలో అయితే సంభవించింది. అప్పుడైతే పట్టుకున్నారన్నమాట. పదిహేను వేలు లంచం తీసుకున్నందుకు అయితే పట్టుకున్నారు. అది ఇప్పుడు కేసు అయితే ఫైనల్ అయితే అయింది. ఇప్పుడు ఏకంగా నాలుగు సంవత్సరాలు అయితే అయింది. ఇప్పుడు ఆయన సర్వీస్ కూడా అయితే మ్యాక్సిమం అయితే అయిపోతుంది అనమాట. ఇంకో కొన్ని సంవత్సరాల్లో సర్వీస్ అయితే పూర్తవుతుంది. ఈ నేపథ్యంలో జైలు శిక్ష అయితే అనుభవించాలి మొత్తంగాన. సో ఇది ముఖ్యంగా చేయడం గల కారణం ఏంటంటే ఒక రాష్ట్రంలో కోర్టులు ఈ విధంగా తీర్పిస్తే మిగిలిన రాష్ట్రాల్లో కూడా అదేవిధంగా కోర్టులు అయితే తీర్పులు దాన్ని బేస్ చేసుకొని ఇస్తూ ఉంటాయన్నమాట. మరి ఏపీలో ఉన్న ఉద్యోగులకు సంబంధించి కూడా ఇటువంటి కేసులు అయితే అనేక అయితే ఉన్నాయి. కానీ ఎన్ని సంవత్సరాల కేసులు అయితే మనకైతే ప్రజెంట్ అయితే ఎక్కడ ఏ కోర్టు అయితే విధించలేదన్నమాట. సో మరి మీరేమంటారు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఒక లైక్ చేయండి. ఇలాగే అతి ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా మీకు వీడియో రూపంలో అందిస్తూ ఉంటాను.